మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు become the person who attracts success అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చాలా మంచి విషయాలు మీరు తెలుసుకుంటారు మిత్రులారా. ఈ విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం కానీ విషయాలు కానీ మీకు అర్థమవుతాయి మిత్రులారా. విజయాన్ని ఆకర్షించే వ్యక్తిగా మీరు మారాలంటే ఖచ్చితంగా మీరు ఈ దిగువన ఇచ్చిన పాయింట్ని ఫాలో అవ్వాలి. దిగువన ఇచ్చిన అంటే ఇప్పుడు నేను చెప్పబోయే అలవాట్ల గురించి అలవర్చుకోండి, వాటిని అలవాటుగా చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు అలవాటుగా చేసుకొని ముందుకు వెళ్ళండి my dear friends. దానికి మీ యొక్క విశ్వాసం, అలాగే కుటుంబానికి మీ యొక్క కుటుంబంపై మీ యొక్క నిబద్ధత, అలాగే మీకున్న విశ్వంపై మీకున్న నమ్మకం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించే వ్యక్తిగా, ఆకర్షించే వ్యక్తిగా మారుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఏది సాధించాలన్నా కూడా లక్ష్యం స్పష్టంగా పెట్టుకోండి. ఎస్ మిత్రులారా, మీరు ఏది సాధించాలన్నా కూడా మీ లక్ష్యం స్పష్టంగా పెట్టుకుంటే ఖచ్చితంగా విశ్వం మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. నిజంగా మీ జీవితంలో మీకు ఏం కావాలో, ఏమి మీ జీవితంలో వస్తే మీకు చాలా సంతోషంగా ఉంటారో, మీకు ఏమి ముఖ్యమో అలాంటి వాటిపై ఫోకస్ చేయండి మిత్రులారా. అప్పుడే మీరు అది సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు ఒక ఉత్తమ అలవాట్లను అలవర్చుకోండి, మంచి అలవాట్లను అలవర్చుకోండి. ఓకే, ఉదయాన్నే లేవడం, చదవడం, ప్రణాళిక తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా చాలా మంచి అలవాట్లు my dear friends. మీరు ఉదయం లేవగానే ఎక్సర్సైజ్ చేయడం హెల్త్ గురించి, అలాగే చదవడం అంటే నాలెడ్జ్ సంబంధించుకోవడం, చదవడం, ఆ రోజు ఏం చేయాలి దానికి సంబంధించిన ప్రణాళిక తయారు చేసుకోవడం అనేది మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంపొందించుకున్న వాళ్ళు అవుతారు. మీలో కాన్ఫిడెంట్ పెరుగుతుంది. దాని ద్వారా మీరు ఇంకా ఎక్కువగా విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. తొందరగా విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. గుర్తుంచుకోండి, విజయం అనేది మ్యాజిక్ కాదండి. విజయం అనేది మ్యాజిక్ కాదని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు సాధారణమైన చిన్న చిన్న చర్యలు చేస్తూ పోతే, పాజిటివ్ ఆలోచనలు ఆలోచించకపోతే మీకు విజయం దక్కుతుందన్న విషయాన్ని తెలుసుకుని మిత్రులారా. మీరు ప్రశాంతంగా ఉంటే, మీలో స్వీయ నిబద్ధత కనుక ఉంటే ఖచ్చితంగా విజయం మీ వైపును రావడం సాధ్యం, విశ్వం మీకు సాధ్యం చేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఇలాంటి ఆలోచనలు కనుక ఉంటే విజయాన్ని విశ్వం మీ వైపు ఖచ్చితంగా తీసుకొస్తుంది my dear friends. మిమ్మల్ని సాధ్యం, మీరు అసాధ్యం అనుకునేది కూడా సాధ్యమై తీరుతుంది my dear friends. అలాగే మిత్రులారా, ప్రతి సమస్యని ఒక అవకాశంగా చూడండి. ప్రతి సమస్యని ఒక అవకాశంగా చూడండి. ఎదురు సమస్యలు అంటే మీరు తట్టుకోలేని సమస్యలు మీకు వచ్చినప్పుడు వాటిని మీరు మీదైన రీతిలో, మీదైన తరహాలో ఎదుర్కొంటూ ప్రతి సమస్యను పరిష్కారంగా మార్చుకోండి మిత్రులారా. ప్రతి సమస్యను పరిష్కారంగా మార్చుకోండి మిత్రులారా. మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ప్రతి సమస్య అంటే సమస్య లేని పరిష్కారం అంటూ, పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, పరిష్కారం లేని సమస్య అంటూ ఉండదు. ఈరోజు మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతుండొచ్చు, లేదంటే ఏదైనా వ్యక్తిగత సమస్యలు ఉండొచ్చు. వాటెవర్ ఏది మీ జీవితంలో జరిగినా కూడా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా.
మీరు అనుకున్నది సాధించడానికి మీరు చేసే పనిపై దాని మీద మక్కువతో పనిచేయండి. మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో, ఏ సెక్టర్లో అయితే మీరు విజయం సాధించాలనుకుంటున్నారో, మీకు ఎక్కడైతే పేరు రావాలని మీరు ప్రయత్నం చేస్తున్నారో దాని మీద ఎక్కువ మక్కువతో అంటే ప్రేమతో పనిచేయండి. ఖచ్చితంగా మీ యొక్క కళను, మీ కళలు నెరవేరుతాయనే విశ్వాసంతో ఉండండి. మీరు కనుక మీ యొక్క విశ్వాసంతో పాటు క్రమశిక్షణతో ముందుకు సాగితేనే మీకు విజయానికి దారి వస్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. Giving process is equal receiving process అంటే మీరు ఏదైతే ఇస్తారో అదే మీకు తిరిగి వస్తుందని. ఆ విషయంలో ఖచ్చితంగా మీరు చాలామందికి ఒక స్ఫూర్తిగా ఉండండి, ఒక మంచి వేని చూపించండి. అప్పుడు విశ్వం మిమ్మల్ని మెచ్చి నచ్చి మీరు కోరుకున్న విజయ పాటను మీకు ఇస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ప్రతిరోజు నేను విజయాన్ని ఆకర్షించే వ్యక్తిని మీకు మీరే మానసికంగా జపించండి, అనుకోండి, మీ మనసులో అనుకోకండి, అనుకోండి my dear friends, అనుకోకండి కాదండి, అనుకోండి. నేను విజయాన్ని ఆకర్షించే వ్యక్తిని, నాకు అంతా మంచి జరుగుతుంది, నా ద్వారా చాలామంది మోటివేట్ అవుతున్నారు, నేను ధనవంతుణ్ణి. ఇలా ప్రతిరోజు జపించి ఒక జపంలో చేయండి, జపించండి my dear friends. శ్రద్ధ, అప్పులు, ధైర్యం, శ్రద్ధ, అప్పులు, ధైర్యం, విశ్వాసం, రుణపడి ఉండే హృదయం, ఇవన్నీ కూడా మీ విజయానికి మార్గదర్శక పునాదులను గుర్తుపెట్టుకోండి my dear friends. ఇవన్నీ కూడా మీ యొక్క విజయానికి మార్గదర్శక పునాదులండి. మీకు మీ పనిలో ఒక శ్రద్ధ ఉంది, మీ పని మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు మీరేం చేస్తారు, దాని మీద ఎక్కువ కష్టపడతారు, అప్పుడు మీకు ప్రాఫిట్స్ వస్తాయి. అలా కాకుండా మీకు అప్పులు ఉన్నాయనుకోండి, అప్పులు తీర్చడానికి పనిచేస్తారు. అలాగే మీకు ధైర్యం ఉందనుకోండి, రిస్క్ తీసుకోవడానికి ముందుకెళ్తారు. అలాగే మీకు విశ్వాసం ఉందనుకోండి, మీరు చేసే పనిని హ్యాపీగా చేయగలుగుతారు. ఇవన్నీ కూడా మీ విజయానికి మార్గదర్శక పునాదులను గుర్తుపెట్టుకోండి my dear friends. మీ జీవితంలో ప్రతిరోజు మిరాకిల్స్ జరుగుతాయనే విశ్వాన్ని పెంచుకోండి, పెంపొందించుకోండి my dear friends. మీ జీవితంలో ప్రతిరోజు ప్రతిరోజు మిరాకిల్స్ జరుగుతాయి, మంచి జరుగుతుంది. మీరు సంతోషంగా ఉండడానికి, మీ యొక్క వ్యాపారంలో మీరు ఉన్నత శిఖరాలు చేరడానికి చాలా మంచి జరుగుతుందని నమ్మండి, విశ్వాసాన్ని పెట్టుకోండి మిత్రులారా. విశ్వంలో చెడు జరిగితేనే మీకు మంచి జరుగుతుందన్న విశ్వాసంతో ముందుకెళ్ళండి. అంటే విశ్వంలో చెడు జరిగితేనన్నా, అంటే ఇప్పుడు మీరు కష్టాలలో ఉంటే నెక్స్ట్ వచ్చేది విశ్వం ఇచ్చేది ఏంటి? ఇప్పుడు మీకు కష్టం ఇచ్చింది అనుకోండి, నెక్స్ట్ మీకు ఏమి ఇవ్వాలి? సంతోషం ఇవ్వాలి కదా. ఆ సంతోషం వస్తుందని సంతోషంతో ఉండండి my dear friends. అలాంటి విశ్వాసంతో మీరు ముందుకు ఉండండి. అవి చేయాలి. అలా విశ్వాసంతో మీరు పాజిటివ్గా ఉండాలి అంటే ప్రతిరోజు మీరు పాజిటివ్ అఫర్మేషన్ చేయాలి my dear friends. ధన ఆకర్షణ అంటే డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ ఇవన్నీ కూడా చేయాలండి. మీరు ఎప్పుడు కూడా కృతజ్ఞత భావంతో జీవించాలి my dear friends. మీ జీవన విధానంలో ఏదైనా చేంజ్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు కృతజ్ఞత భావంతో జీవించాలండి.
మీకు ఈ విశ్వము మీ యొక్క లోపల శక్తిని బలపరుస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. విశ్వం ఎప్పుడు కూడా మీ లోపల శక్తిని బలపరుస్తుందండి. మనము మన యొక్క ఆలోచనలతోనూ అలవాట్లతోనూ జీవన శైలితోనూ విశ్వాన్ని మనం ఆకర్షించట్లేదండి. దాంతోపాటు మన విజయాన్ని కూడా మనం ఆకర్షించడం లేదు. దాన్ని మనం ఆకర్షించవచ్చనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. విజయం అనేది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, విజయం అనేది మిరాకిల్ కాదండి, చిన్నపాటి మంచి అలవాటు my dear friends. Yes, విజయం అనేది మిరాకిల్ కాదండి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు కూడా విజయం సాధించవచ్చండి. కానీ దానికి కావాల్సింది అంటే చిన్నపాటి మంచి అలవాట్లు, అర్థవంతమైన ఆలోచనలు, నేను సక్సెస్ అవుతాను అన్న ఒక విశ్వాసం, పాజిటివ్ థింకింగ్. అలాగే my dear friends, మీరు సక్సెస్ అయిన వాళ్ళని రోల్ మోడల్స్గా ఆదర్శం తీసుకోండి. అంతేగాని చాలామంది ఏం చేస్తారంటే, మీకు తెలుసు my dear friends, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందన్న విషయం మీకు తెలుసు కదా. మీరు సక్సెస్ అయిన వాళ్ళని రోల్ మోడల్ తీసుకోవాలి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకుంటే మీ పని మీకు సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి. ప్రతి ఉదయం నాకు విజయం వస్తుంది అని మీ మనసులోనూ మాటల్లో ధృవీకరించుకోండి. మీ మనసులోనూ మీ మాటల్లోనూ ధృవీకరించుకోండి, నాకు విజయం వస్తుంది, నేను విజయం సాధిస్తున్నాను అని. మీరు విజయాన్ని ఆకర్షించే వ్యక్తిగా మారాలంటే మిత్రులారా, మీ యొక్క క్రమశిక్షణ, నిబద్ధత, మీ యొక్క విశ్వాసం, ధైర్యం, కృతజ్ఞత ఖచ్చితంగా ఇవి మీకు చాలా ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా పాజిటివ్ మైండ్ సెట్ని అలవాటు చేసుకోండి my dear friends. పాజిటివ్గా ఆలోచించేలా మీరు పాజిటివ్ మైండ్ సెట్ని అలవాటు చేసుకోండి. మిత్రులారా, ఇప్పటివరకు మీరు విన్న ప్రతి పదం మీకు ప్రేరణ ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, ఇప్పటివరకు మీరు విన్న ప్రతి పదం కూడా మీకు ప్రేరణను ఇస్తుంది. అలాగే మిత్రులారా, మీరు అనుకున్నది సాధించడానికి, మీ జీవన విధానంలో మీరు సక్సెస్ సాధించడానికి ఉపయోగపడే ఈ వీడియోని ఇప్పటివరకు మీరు చూసినందుకు మీకు ధన్యవాదాలు మిత్రులారా. మీరు అనుకున్నది సాధించడానికి ఆ విశ్వం ఆ శక్తిని మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. అలాగే ఎల్లప్పుడూ ఆ భగవంతుడి ఆశీర్వాదాలు మీ పైన ఉండి మీరు అనుకున్నది సాధించుకునే శక్తి సామర్థ్యాలు భగవంతుడు మీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.